Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, Shri Harihara Balanagendra స్వామి వారి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సబ్ జూనియరు, రేపు న్యూ కేటగిరీ విభాగం, ఎల్లుండి ఆరు పళ్ళు అండి. 9వ తారీఖు సబ్ జూనియర్ విభాగం, 10వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం, 11వ తారీఖు ఆరుపళ్ళ విభాగం నిర్వహిస్తున్నారండి. కోర్టు సిద్ధం చేస్తున్నారండి ఇక్కడ. కోర్టు అండి, 200 కోర్టు పొడవండి కోర్టు. హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ శుభ సందర్భంగా మూడు విభాగాలు ఎడ్ల పోటీలు నిర్వహించడం జరిగిందండి ధర్మవరంలో. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి 3 రోజులు. న్యూ కేటగిరీ విభాగం, మరి సబ్ జూనియర్ విభాగం, ఆరు పళ్ళ విభాగం, మూడు విభాగాలకు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి. అదేవిధంగా ఈ సబ్ జూనియర్స్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.